Hello friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మనం చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి ఆమదాలవలస వెళ్ళే రూట్లో అయితే ఈ సంత అయితే జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ 5:30 నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. ఉదయం 10 గంటల వరకు అయితే ఉంటుంది సంత. ప్రతి శనివారం అయితే జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. యావైతే చూడండి ఫ్రెండ్స్, 15,000 చెప్తున్నారు, 15,000 ఫ్రెండ్స్. ఈ యావైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. 2 మంత్స్ అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యి. ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈ ఆవు కూడా క్రాస్ జెర్సీ కాదు, ప్యూర్ జెర్సీ కాదు ఇది. రేట్ అయితే 18,000 చెప్తున్నారు. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 25,000 చెప్తున్నారు. ఇది 5-6 ఈతలు ఆవు అయితే ఉంటుంది. పాలు అయితే ఇంతకుముందు ఈతలో రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇంకా 1 మంత్లో అయితే డెలివరీ అవుతుందని చెప్పడం జరిగింది. ఈ వారం అయితే సంతలో రేట్లు కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. ఏవైతే చూడండి, రేట్ అయితే 20,000 చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ, దీనికైతే దూడలేదు ప్రజెంట్ అయితే. పాలు అయితే 3-3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది 2 ఈతలు ఆవులని చెప్తున్నారు, కానీ 3 ఈత అయితే ఉంటుంది. అవైతే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఏవైతే చూడండి friends, first lactation pure HF, rate అయితే 65,000 చెప్తున్నారు, 65,000. ఆవైతే చాలా పెద్దది. ఇంకైతే 10 డేస్ అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్, ఇది హెవీ సైజ్ ఆవు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు వస్తుంది అనే విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. ఏవైతే చూడండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్. ఇది ఇంతకుముందు ఈతలో రోజుకి 16 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు, ఉదయం 8 సాయంత్రం 8 చొప్పున. ఇంకైతే దగ్గర ఇంకా 1 మంత్ అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. చాలా పెద్ద ఫ్రెండ్స్ ఇది. ఇది మూడో ఈత అని చెప్పడం జరిగింది. రేట్ అయితే 65,000 చెప్తున్నారు, 65,000. ఏవైతే చూడండి, దూడతో ఉంది. ప్రజెంట్ అయితే రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ. రేట్ అయితే 50,000 చెప్తున్నారు చూడండి.
పక్కన దూడ ఉంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. పాలు అయితే పూచికిస్తామని చెప్తున్నారు. రోజుకి 14 లీటర్ పాలు, ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున. ఇవ్వండి దాని దూడ దగ్గర 6 నెలలు అయితే ఉంటుంది దూడ అయితే, మగదూడ. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది 50,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ఇంక దగ్గర 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు వేయడానికి. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, మీడియం సైజు, ప్యూర్ హెచ్ఎఫ్ ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది నాలుగో ఈత ఆవు. ఫస్ట్ లాక్టేషన్ చూడండి, ప్యూర్ జెర్సీ కాదు ఇది, క్రాస్ బీడ్ ఇది, ఒంగోలు జెర్సీ క్రాస్. ఆవైతే చాలా ఎత్తులో ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే చెప్పలేము. రేట్ అయితే 55,000 చెప్తున్నారు, 55,000. ఏదైతే చూడండి, ఈయనైంది 5 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆడదూడ, పాలు అయితే 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఫ్రెండ్స్ చెప్పినంత కాదు బేరం, మన బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈయన కావాలైతే మనకు పాలు ఎన్ని వస్తుంది విషయం అనేది అయితే మనం చూసుకొని కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, చూడవచ్చు చెప్పలేము. ఈ అవైతే చూడండి, రేట్ అయితే 35,000 చెప్తున్నారు. ఇది థర్డ్ లాక్టేషన్. ఇంతకుముందు ఈతలో 5-5 చెప్పిన రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది ఇంక 10 డేస్లో ఈనుతుంది ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే. ఫ్రెండ్స్ మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి, నా ఛానల్ ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఏవైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఇది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 45,000. ఇంక దగ్గర 1 మంత్ అయితే ఇవ్వడానికి అయితే టైం ఉంది. ప్యూర్ జెర్సీ ఇది, పొదుగైతే స్టార్ట్ చేసింది. ఏవైతే చూడండి, 35,000 చెప్తున్నారు, 35,000. జెర్సీ క్రాస్ బీడ్ ఇది. ఈయనైతే 1 వీక్ అవుతుంది చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 3-3 చొప్పున 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవైతే మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్, మరీ ఎత్తు కాదు మరీ షార్ట్ కాదు.
కొన్నిసార్లు అయితే క్రాస్ బ్రీడ్లు కూడా మంచి పాలు ఇచ్చే అవకాశం అయితే ఉన్నది ప్యూర్ జెర్సీ కంటే. ఏదైతే చూడండి friends, HF Jersey mixing, pure HF కాదు ఇది. బ్లాక్ కలర్ అయితే వచ్చింది కానీ ప్యూర్ జెర్సీ ఇది. హెచ్ఎఫ్ మిక్సింగ్ అయింది లైట్గా. రేట్ అయితే 65,000 చెప్తున్నారు, 65,000. ఇంకా 15 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు 30,000 కొన్నారని చెప్తున్నారు, 30,000కి. నాలుగో ఈత ఆవు ఇది. ఓల్డ్ బ్రీడ్ జెర్సీ ఇది. పాలు అయితే 5 5 చొప్పున రోజుకు 10 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇంకా దగ్గర 20 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది ఈ ఆవు. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, లేట్గా రిప్లై ఇస్తాను, ఏమనుకోవద్దు. ఏవైతే చూడండి, ఇది మూడో ఈత ఆవు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్తున్నారు. పాలు అయితే 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఓల్డ్ బ్రీడ్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే 18,000 చెప్తున్నారు. పాలు అయితే 2 2 చొప్పున 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈయనైతే ఒక 4 మంత్స్ అవుతుంది, మగదోడ. సెకండ్ లాక్టేషన్ అనుకుంటా ఆవుది. పాలు అయితే పూచికి ఇస్తామని చెప్తున్నారు. పక్కన బేరం అవుతుంది ఆవుకి. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, ప్యూర్ జెర్సీ. ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత చింతాడ సంత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.